హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మనం అన్నం రాత్రి మిగిలిపోతుంది కదా, అది ఉదయానికి మనం వేస్ట్ చేసుకుండా ఇలా బ్రేక్ఫాస్ట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, ముందుగా అయితే నేనైతే ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని తర్వాత దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పల్లీలండి. పల్లీలు మనకు రైస్లో ఎక్కువగా కావాలి అనుకుంటే పిల్లలు, చిన్నపిల్లలు కొద్దిమంది ఎక్కువ ఇష్టంగా తింటారు కదా, అలాంటప్పుడు ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోండి. దాంట్లోనే శనగపప్పు వేసుకోవాలి, తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఈ మూడు మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. మనం రైస్ వేస్ట్ చేసుకోకుండా పడేసుకోకుండా ఇలా బ్రేక్ఫాస్ట్గా లేదంటే నైట్ డిన్నర్గా కూడా వాడుకోవచ్చండి రైస్ను. ఇలా మనం పప్పు కూరలు లేనో చేసుకోకుండా ఇలా ఓన్లీ రైస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పల్లీలు వేగిన తర్వాత ఈ మూడు వేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లోనే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా వేగాలండి. అంటే మాడిపోకుండా స్టవ్ను సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోనే ఉప్పు, అంటే మన టేస్ట్కి తగినంత ఉప్పు, తర్వాత పసుపు అండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసినాను. పసుపు ఇది మాది కొద్దిగా, ఇది మామూలుగా దంచిచ్చిన పసుపు అండి, కొద్దిగా వేస్తేనే కలర్ ఎక్కువగా వస్తుంది. తర్వాత ఒక లెమన్ని, అంటే పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక ఫుల్ నిమ్మకాయని పిండుకోవచ్చు, లేదంటే తక్కువగా తినే వాళ్ళైతే ఒక హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. అంటే పులుపు అనేది మీ ఇష్టం అండి, ఎక్కువగా కావాలంటే ఎక్కువగా పిండుకోవచ్చు. చూడండి, ఇలా నిమ్మరసం కూడా పిండిన తర్వాత అంత నిమ్మరసము, పసుపు, ఉప్పు ఇవన్నీ దీంట్లో కలిసేటట్టు కలుపుకొని తర్వాత అన్నం వేసేసుకోవాలి. ఇది అన్నము దగ్గర దగ్గర ఒక మనం వాటర్ తాగుతాం కదండి గ్లాసు, ఆ గ్లాసు నిండుగా ఉండే రైస్ అండి. ఆ రైస్ మైన ఇంత అన్నం, ఇది ముగ్గురు నలుగురికి అవుతుందండి బ్రేక్ఫాస్ట్గా. చూడండి, ఇలా నేనైతే రాత్రి చేసినాను అనమాట. చేస్తే చపాతీలు చేస్తే చపాతీలు తిన్నాం కానీ రైస్ తినలేదు, అందుకోసం అనేసి బ్రేక్ఫాస్ట్గా ఇలా చేస్తున్నాను. రైస్ వేసుకొని ఈ రైస్ అంతా ఈ మసాలాలో క కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఇప్పుడు ఒకవేళ మనకి ఇంకా ఉప్పు తక్కువైందంటే ఇప్పుడు వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఈ రైస్ అయితే సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి ఏం అవసరం లేదు. మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ బాక్స్లో పెట్టేసుకొని పోతే ఇంకా స్పూన్ ఉంటే చాలండి, స్పూన్తో తినేసేయచ్చు. మన కర్రీస్ ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి అన్నం మిగిలినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఈ లెమన్ రైస్ చాలా ఈజీగా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో మనం తయారు చేసి పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.